హలో!
హలో.
ఆ! హలో, చెప్పండి. వీలైతే మీ డీటెయిల్స్ చెప్పి మాట్లాడండి.
Hello madam.
ఆ!
మాట్లాడండి.
చెప్పండి. వింటున్నాను, చెప్పండి.
నా పేరు మహేష్ మేడం.
చెప్పండి.
ఓకే అండి.
డాక్టర్ గారితో మాట్లాడొచ్చాను.
మాట్లాడండి మహేష్.
నాకు యాక్చువల్లీ OCD ఉంది సార్.
హ్మ్.
3 ఇయర్స్ నుంచి మెడిసిన్ వాడుతున్నాను.
హ్మ్.
నాకు ఉన్నటువంటి ఫియర్ ఏంటంటే, నేను బిజినెస్ చేస్తాను, ప్రతిదీ ఆర్డర్లో చేయాలి అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆర్డర్లో అంటే ప్రతిరోజు వచ్చి ఏ ప్లేస్లో కూర్చుంటానో అదే ప్లేస్లో కూర్చోవాలి.
హ్మ్.
లేదంటే ఏది డిఫరెంట్ కొత్తగా చేయాలన్నా భయం వేస్తుంది. సంథింగ్ ఏదో వాళ్ళకి ఏదో చెడు జరుగుతుంది, మా అమ్మ నాన్న మమ్మీ డాడీకి కానీ ఇంకా ఏదో చెడు జరుగుతుందని భయం వేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరు చూసి నవ్వుతుంటారు. నేను దాన్ని బ్రేక్ చేసి కొత్తగా ఏది చేయలేను, ప్రాక్టికల్గా ఆలోచించలేను.
హ్మ్.
ఇంకా నేను చేసే పనులకి వాళ్ళకి ఏదో అవుతుంది, దానికి దానికి ఏం సంబంధం అని తర్వాత ఎప్పుడో ఆలోచిస్తాను.
హ్మ్.
కానీ
రైట్. అర్థమైంది.
ఇప్పుడు మాత్రం దాటలేను, బ్రేక్ చేయలేను.
అవును. అవును.
చేయడం వల్ల నేను చేయాల్సిన పని కూడా ఇన్ టైంలో ఏం చేయలేకపోతున్నాను సార్, కాన్సన్ట్రేషన్ పెట్టలేకపోతున్నాను దేని మీద.
రైట్. రైట్. అర్థమైంది. మహేష్, మీ వయసెంత?
నా వయసు 30 ఇయర్స్ సార్.
ఏం చదువుకున్నారు?
నాకు బీటెక్ అయిపోయింది సార్.
బీటెక్ అయిపోయింది.
బీటెక్ అయిపోయిన తర్వాత చాలా కోర్సుల్లో కూడా కోర్సులో జాయిన్ అయ్యి సక్సెస్ కాలేకపోవడం తర్వాత చాలా ఎక్కువ ఉంది సార్.
రైట్. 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 రైట్.
ఒక 3 ఇయర్స్ వాడుతున్నప్పుడు ఇప్పుడు కంట్రోల్లో ఉంది సార్ కొంచెం.
రైట్. మీరు కౌన్సెలింగ్ తీసుకున్నారా మరి ఓసిడిని ఓవర్‌కమ్ చేయటానికి?
కౌన్సిలింగ్ అంటే 3 ఇయర్స్ నుంచి మెడిసిన్స్ అయితే వాడుతున్నాను సార్.
నా క్వెషన్ ఏంటంటే కౌన్సెలింగ్ తీసుకున్నారా లేదా అనేది చెప్పండి.
ఏంటి సార్?
కౌన్సెలింగ్ తీసుకున్నారా లేదా?
లేదు సార్, తీసుకోలేదు.
లేదు. కౌన్సెలింగ్ తీసుకోలేదు. మీరు డ్రైవింగ్ చేస్తారా?
డ్రైవింగ్ చేస్తాను సార్.
కార్ చేస్తారా? టూ వీలరా?
కారు, టూ వీలర్ రెండు చేస్తాను సార్.
ఆ! మీకు కారుందా? మీకు కారుందా?
ఉంది సార్.
మీరు ఎక్కడుంటారు మీరు?
నేను నాగోల్లో ఉంటాను సార్, హైదరాబాద్.
నాగోల్ నుంచి మీరు మీ ఊరు ఏదన్నా ఉందనుకుందాం. పల్లెటూరు, లేకపోతే మీరు నాగోల్ నుంచి మీరు వరంగల్ వెళ్తున్నారు ఉప్పల్ మించి అనుకుందాం. వరంగల్‌లో మీకేదో పనుంది. జాగ్రత్తగా అర్థం చేసుకోండి. భువనగిరి దగ్గర కారు పంచర్ అయింది. రైట్? పంచర్ అయినప్పుడు మీరు జాకీ పెట్టి టైర్ తీస్తారు. రైట్? జాకీ పెట్టి టైర్ తీసిన తర్వాత ఆ జాకీ ఎంతకాలం ఉంచితే మీరు వరంగల్ వెళ్తారు?
జాకి
ఎంతకాలం అలా ఉంచితే మీరు వరంగల్ వెళ్ళగలుగుతారు?
తొందరగా చేస్తే వెళ్ళిపోగలుగుతాను.
జాకీ ఎంతకాలం ఉంచితే వెళ్ళగలరు? దానికి ఆన్సర్ చేయండి.
సారీ సార్, వాయిస్ నాకు క్లియర్గా వినపట్లేదు, అర్థం కాదు.
ఇటు తిప్పండి. ఆ జాకీ ఎంతకాలం అలా ఉంచితే మీరు వరంగల్ వెళ్తారు?
వెళ్ళగలుగుతాను.
జాకీని మీరు 3 సంవత్సరాలు ఉంచితే వరంగల్ వెళ్ళగలరా?
లేదు సార్.
వెళ్ళలేరు. మరి 3 సంవత్సరాలు మెడిసిన్ వాడితే ఓసిడి ఎట్లా తగ్గుతుంది? మీరు టైర్ని రీప్లేస్ చేయాలి కదా.
హా.
3 సంవత్సరాలు కాదు, 30 సంవత్సరాలు మీరు మెడిసిన్ వాడినా పొజిషన్ ఇంతే ఉంటుంది, ఇంకా వరస్ట్ అవుతుంది, ఇంకా మెడిసిన్ డోసేజ్ పెరుగుతుంది. రైట్? మీరు కౌన్సిలింగ్ తీసుకోండి, కౌన్సిలింగ్లో తగ్గకపోతే then అప్పుడు లాజికల్లీ క్వశ్చన్ వేయండి. రైట్? మీరు కౌన్సిలింగ్ తీసుకోకండి, మీకు మీరు ఇచ్చేదాన్ని కౌన్సిలింగ్ అన్నారు. ఫస్ట్ మీకు మీరు కౌన్సిలింగ్ ఇచ్చేలాగైతే సైకాలజీ కోర్స్ ఇంత కష్టపడటం, ఇంతమంది సైకాలజిస్టులు అవసరం లేదు కదా. మీరు చదివింది బీటెక్ కదా, మీరు ఏమి వ్యాపారం చేస్తారు?
నేను బీటెక్
ఏ వ్యాపారం ఏం చేస్తారు? Business
చేస్తాను, battery shop sir.
Shops, battery shops ఉన్నాయి. ఇప్పుడు నాకు బ్యాటరీల గురించి తెలియదు, నా మొబైల్ పాడైంది, నాకు నేను కౌన్సిలింగ్ ఇస్తాను, నా మొబైల్ని ఇప్పి బిగిస్తుంటే బ్యాటరీ బాగవుతుందా? అవ్వదు కదా. మీరు చదవలేదు కదా సైకాలజీ. చదివినా సరే మీకు పనిచేయదు. ఎవరి వృత్తి వాళ్ళు తగ్గించుకోవటం అనేది ఓసిడిలో సాధ్యపడదు. కాబట్టి ఇక్కడ మీరు సమస్య ఏంటంటే మీకు ఓసిడి వచ్చింది, ఓసిడి నుంచి బయటపడటానికి ఇంతవరకు మీరు ఏ ప్రయత్నము చేయలేదు, మెడిసిన్ వాడుతున్నారు, మెడిసిన్ కంట్రోల్లో ఉంచదు తప్ప మెడిసిన్ ఓసిడిని తగ్గించడం అనేది ఈ భూమి మీద లేదు. ఓసిడి అనేది మానసిక సమస్య, ఇది మనసుకు సంబంధించింది. మీరు ఇచ్చే మెడిసిన్ బ్రెయిన్ అండ్ బాడీకి వెళ్తుంది కాబట్టి దాంతో తగ్గదు. దాని అర్థము మళ్ళీ గుర్తుపెట్టుకోండి, దాని అర్థము మీరు మెడిసిన్ మానేయమని కాదు. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, మీరు మెడిసిన్ మానేయమని నేను చెప్పట్లేదు, మానేయకూడదు.
Okay sir.
మీరు మెడిసిన్ వాడుతూనే డాక్టర్ని ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకుంటూ, డాక్టర్ రాస్తారు కదా, 2 వీక్స్కో 4 వీక్స్కో 3 మంత్స్కో రాస్తారు. అలా డాక్టర్ చెప్పినట్టే డాక్టర్ రివ్యూ తీసుకుంటూ కౌన్సిలింగ్ కూడా తీసుకోవాలి. కౌన్సిలింగ్ తీసుకుంటే మీ ఓసిడి నుంచి అధిగమించవచ్చు.
Okay.
Right? Right, welcome.